హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు ఎకరం 20 గుంటల సైట్ అండి. ఇది మనకు రెండు వైపులా రోడ్డు ఉంటుంది. North facing, east facing, north east corner site. ఎకరం 20 గుంటల వరి పొలము. ఇందులో వచ్చేసి బోర్ లేదు. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 6 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే నుండి 400 మీటర్లు ఇది రోడ్ అండి. ఇది మనకు north east corner site. District to district వెళ్ళే హైవే నుంచి వెళ్ళి 400 మీటర్లు, విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి వెళ్ళి సెకండ్ బిట్ మాత్రమే వస్తుంది. సైట్ చాలా నీట్గా ఒక్కటే లెవెల్ క్లీన్గా ఉంది, చాలా బాగుంది. మనకి east facing road facing చాలా ఎక్కువ వస్తుంది. ఇది దాదాపుగా ఒక 200-300 ఎకరాలకు అందరు రైతులు వెళ్ళడానికి రోడ్ అండి ఇది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి 6 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మనకు డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉందండి ఇది. విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఎవరికైనా తోటకు, గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి, లేకపోతే ఏదైనా డైరీ యూనిట్ కానీ మంచి ఛాన్స్ ప్రాపర్టీ, మంచి అనుకూలమైన ల్యాండ్. మనకు డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు కానీ లిటిగేషన్ కానీ ఏం లేకుండా మనకు బాక్స్ లెక్క వస్తుంది సైటు. మనకు అది రోడ్డు, చుట్టూ పొలాలే అండి, చుట్టూ పొలాలు, మధ్యలో మన సైటు. మనకు ఆ రైట్ సైడ్ కార్నర్లో కనిపించేది పెట్రోల్ పంప్ అండి. అది డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే. డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవేకి కేవలం ఒక 400 మీటర్లు మాత్రమే సైటు బాక్సు లెక్క ఉంటుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో ఉండడం వల్ల మనకు చిన్నగా ఏదైనా గెస్ట్ హౌస్ కానీ ఫామ్ హౌస్కి కానీ చాలా అనుకూలమైన ల్యాండ్ అండి. జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్.
మనకు ఆ లెఫ్ట్ సైడ్లో కనిపించేది విలేజ్ టు విలేజ్ రోడ్డు. అక్కడ నుంచి మనకు జస్ట్ సెకండ్ బిట్ మాత్రమే వస్తుంది. డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే నుంచి వెళ్ళి 400 మీటర్లు, విలేజ్ టు విలేజ్ రోడ్కి సెకండ్ బిట్టు, జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి 6 కిలోమీటర్లు మాత్రమే. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. దీనికి రైతు చెప్తున్న ధర 42 లక్షలు ఎకరానికి చెప్తున్నాడు. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు, కానీ ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఫుల్ ఉంటుందండి. మనం ఎక్కడ బోర్ వచ్చినా పడే ఛాన్స్ ఉంది. మనకు కొంచెం ముందు 400 మీటర్స్ దూరంలోనే సర్కిల్. మనకు ఆ రైట్ సైడ్లో కనిపించేది పెట్రోల్ పంప్ కదా, అదే డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే అది.